are going to go teachers and all my dear friends, good morning to all. I am Sriman from Great Fifth. Today we all gathered here to celebrate the proud occasion of Republic Day. On 26 January 1950, India is adopted to our constitution in our nation. This day marks the power of law and power of democracy and rule of law. In our nation, our in our country India guarantees that liberty, justice, equality and fr our freedom fighters fr sacrifice their lives for our constitution. Dr. B. R. Ambedkar played a vital role for shaping our future. Because of our freedom fighters today, we are in the freedom and fundamental rights our india is known as unity of diversity across religions and cultures a true citizen will be respect our constitution and follow rules thank you you and very happy republic day to all my children and kids and thank you everyone say loudly once Jai Jawan. Jai Jawan! Jai okay, thank you all of my friends. I am very happy to be here that I have been invited here prestigiously by the Lilliput School Management Sri Ramakrishna Garu, and my beloved I feel always Guru Sri Dr. Ashok Garu who is the District Immunization Officer and also the bravery రజనీకాంత్ గారు సర్వీస్ ఇన్ ద పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఎవరి బడి శుడ్ రెస్పెక్ట్ ద కంప్యాషన్ అండ్ దేవరి ఆఫ్ పోలీస్ బికాస్ ఆఫ్ ద సాక్రిఫికేషన్ ఆఫ్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఆఫ్ ఇండియా మహాత్మా గాంధీ గారు సర్దార్ వల్ల భాయ్ పటేల్ గారు భగత్ సింగ్ గారు ఝాన్సీ లక్ష్మీబాయి గారు అండ్ ఎవరి బడి హు హాట్ అండ్ సాక్రిఫైస్ దైఫ్ టు గెట్ అండ్ షేప్ అవర్ లైఫ్ ఇన్ ఎ ప్రాపర్ వే శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు introduced the republic system in india in 1950 january 26th so we are having the free life and fundamental rights and enjoying everything in the country with the blessings of dr ambedkar Garu. so i'm very happy and it's a little bit dragging the speech so i'm going into the telugu way సో దట్ యూ కెన్ ఏబుల్ టు అండర్స్టాండ్ ఇన్ అ ప్రాపర్ వే థ్యాంక్ యూ రామజీ ఇంత ప్రేమగా ఇంతమంది చిన్నారుల ముందు తెల్లని ఒక్క నిమిషం ఏ దయచేసి ఒక్కసారి వినండి ఇక్కడ సార్ డాక్టర్ అశోక్ గారు అంటే తెలియని గారు లేరు ఎల్కే హాస్పిటల్ అంటే సార్ జిల్లా అధికారి మీ అందరి కోసం వచ్చిండు అని అంటే ఆయన కోసం అక్కడికి వెళ్తే వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది మనం వెళ్ళాలంటే చాలా కష్టం అందరి కోసం వచ్చిండంటే వి షుడ్ గెట్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ థింగ్ దాట్ ఒక నార్మల్ స్థాయి నుంచి ఒక నార్మల్ స్థాయి నుంచి భీంగల్ ఏరియా నుంచి ఒక గొప్ప వ్యక్తిగా ఎదుగుతూ ఆర్మూర్లోనే నిజామాబాద్ జిల్లాలోనే ఒక రినోడ్ ఒక డాక్టర్గా ఆయన వెలుగొందుతూ ప్రజలకు మంచి చేయాలన్న తలంపుతో జనరల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఏం చేస్తారు ఏం ఏం కదా అని అన్నట్టు కానీ ఆయన ప్రత్యేకంగా మంచి మాట్లాడుతూ మంచి టైం ఇస్తూ ఓపిక ఇస్తున్నటువంటి సార్ నేషన్కి సర్వీస్ చేసినట్టే నేను భావిస్తాను ఎక్కడో ఉన్నటువంటి మహాత్ములు అందరూ మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులతో పాటు మన ఆరోగ్యాన్ని మన యొక్క క్షేమాన్ని చూస్తున్నటువంటి సార్కి కూడా నేను థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే ముఖ్యంగా శ్రీ రజనీకాంత్ సార్ వెరీ కాంపిటెంట్ ఆఫీసర్ అండ్ సా వన్స్ ఎవరు వచ్చినా కానీ ఆయన యొక్క నీతి నిజాయితీ అలాగే ఆయన యొక్క రూల్ కానీ ఆ సిస్టమ్ని కానీ ఎక్కడ కూడా బ్రేక్ చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మనం హాయిగా నిద్రపోతూ రాత్రులు చక్కగా నిద్రపోతూ దొంగల భయం లేకుండా ఎవరి యొక్క దాడులకు ఇది కాకుండా మనని కాపాడుతున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ముఖ్యుడైనటువంటి మీ పిల్లలందరికీ ఏమైనా కావాలంటే ఏమనుకుంటారు పోలీస్ కావాలంటారా ఏం కావాలి పోలీస్ అంటారా అక్కడ ఉన్నాడు సారు పెద్ద పోలీస్ ఆఫీసర్ సార్ ఇటువంటి ఇన్స్పిరేషన్ ఇటువంటి గొప్పవాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు కలుగుతుంది మనం నేను మూడో తరగతిలో చిన్న ప్రైజ్ తీసుకోవడానికి నాలుగు గంటల్లో అక్కడ వెయిట్ చేసిన నా నంబర్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అది సార్ నాకు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంట్లో ఉన్న సార్ అది అక్కడే పెట్టి ఇంతే గ్లాస్ సో పిల్లలందరూ ఒక్కటే గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి డబ్బు సమస్య రాలేదు బంగారం ఎన్ని కిలోలు ఉన్నదో రాలేదు మీ ఆస్తిపాస్తులు ఎన్ని రాలేవు ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయో రాలేవు కేవలం చదువు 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 చదువుని బట్టే వ్యక్తికి గౌరవం ఇస్తుంది ఆ చదువును బట్టే మన యొక్క వాల్యూ పెంచుకోగలుగుతాం కాబట్టి పిల్లలందరికీ ఒక అవగాహన లేని విషయాలు చెప్తే పాపం వాళ్ళ మైండ్లకు పోవు కాబట్టి ఒక చిన్న విషయం ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నా నిన్ననే ఓటర్ దినోత్సవం జరిగింది రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైన బలం ఓటు హక్కు ఫండమెంటల్ రైట్స్లో ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఎలక్షన్స్ లో ఇక్కడ ఉన్నారు చాలా మంది ఉన్నారు రామకృష్ణ గారి దగ్గరికి వస్తారు పిల్లలు తల్లి తల్లిదండ్రులు వస్తారు సార్ మీ స్టాఫ్ ఏం చేస్తున్నారు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పి అడుగుతారు వాళ్ళ క్వాలిఫికేషన్ చూసుకొని వాళ్ళ డెమాన్స్ట్రేషన్ చేసిన తర్వాత ఆ టీచర్లు ఇక్కడ చెప్పే ముందు వాళ్ళకొకటి క్లాస్ తీసుకుంటారు ఆ టీచర్స్ అక్కడ ఉండి చూస్తారు చూసిన తర్వాత వెదర్ షీఈ్ ఏబుల్ టు ఎక్స్ప్లెయిన్ ద స్టూడెంట్స్ ఇన్ ఎ ప్రాపర్ మేనర్ ఆర్ నాట్ అని చూసి అప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారు ఓకే షికెన్ అని అటువంటి చిన్న విషయాల నుంచి పోతే ఎన్నో విషయాల వరకు కూడా ఇప్పుడు ఎస్ఐ గారు ఉన్నారు సారు అప్పుడు పరుగు పందెం చేస్తారు లాంగ్ జంప్ చేస్తారు హై జంప్ చేస్తారు హండ్రెడ్ మీటర్ ఉప్పిస్తారు అండ్ మేధా శక్తికి సంబంధించి అన్ని రకాలుగా చూసిన తర్వాత ఆయనకు ఉద్యోగం ఇస్తారు మన డాక్టర్ వారు అక్కడ ఉప్పల్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఆయన చదివిన తీరు ఆయన యొక్క ఎక్స్టెన్షన్ మీన్స్ ఇంటర్మీడియట్ దాని తర్వాత ఎంబీబీఎస్ కోవడము అలా తల్లిదండ్రుల ప్రోత్సాహం అన్ని అయిపోయిన తర్వాత ఆయనకు డాక్టర్గా సర్టిఫికేట్ ఇచ్చారు ఒకటే అడుగుతున్నా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛను నిర్వీర్యం చేయకుండా దేశ నాయకులు ఇచ్చినటువంటి ఈ స్వేచ్ఛను ఎందరో మహనీయుల యొక్క త్యాగాలను వేస్ట్ చేయకుండా డబ్బు సంచులు పట్టుకుని వచ్చి రేపు తెల్లారి మీ నెలలకు వచ్చి ఇక వెయ్యి రూపాయలు ఇస్తాం మీరు మా ఇంటి అందరూ ఎంతమంది ఉన్నారు నలుగురున్నారు నాలుగు వేలు తీసుకో రెండు వేలు ఎనిమిది వేలు తీసుకో ఓటీ అనేటువంటి సిస్టమ్కి మనం అందరం కూడా వెళ్ళిపోవాలి ఎందుకంటే ఒక చట్టాన్ని కాపాడే వ్యక్తి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఒక మినిస్టర్ చదువు వస్తే చట్టంపై అవగాహన ఉంటే రాజ్యాంగంపై అవగాహన ఉంటే ప్రజాస్వామ్యంపై అవగాహన ఉంటే బాధలపైన అవగాహన ఉంటే కష్టాలపైన అవగాహన ఉంటే పిల్లల యొక్క ఆలోచనల పట్ల అవగాహన ఉంటే మహిళల పట్ల రక్షణ కొరకు అవగాహన ఉంటే అతను మాత్రమే ఒక బెస్ట్ లా మేకర్గా తయారవుతారు వీళ్ళందరూ లా బ్రేక్ చేయడానికి తయారవుతున్నారు కాబట్టి చదువు చాలా ఇంపార్టెంట్ కాబట్టి చదువు వచ్చిన వ్యక్తినే కంపల్సరిగా వ్యవస్థపై అవగాహన ఉన్న వ్యక్తినే ఫ్యూచర్లో మీరందరూ కూడా ఎన్నుకోవాలా మీ పైననే మీరు ఒక అంకుశాన్ని పెట్టేసుకొని గబైపై నాకేం చేసేది అన్నట్టు చేయకండి అలాగే అరవై నుంచి డెబ్బై శాతం ప్రజలు సార్ టౌన్లలో అరవై నుంచి డెబ్బై శాతం కంటే ఇంకా ఓటింగ్ జరుగుతలేదు చాలా మంది అబ్బా మాకేం చేసేది రేపు ఇప్పుడు మధ్యాహ్నం ఏం పోతాం లైనింగ్ కడతారని చెప్పి ఆ యొక్క వ్యవస్థను మనం మార్చాలా సారీ సార్ ఐఎమ్ డివియేటింగ్ ఫ్రమ్ యుయర్ ఈ యొక్క సెవెంటీ సెవెంత్ రిపబ్లిక్ డే సంబంధించిన ఒక చిన్న విషయం మీతో పంచుకుంటున్నా ఎందుకంటే మన ఆలోచన విధానే దేశాన్ని మారుస్తుంది మన యొక్క సేఫ్టీ మన దేశాన్ని మారుస్తుంది మన పోలీసే మన రక్షణ కల్పిస్తుంది మన ఆరోగ్యమే మనం జీవితం పంచుకుంటేనే బాగుంటాం కోవిడ్ మనకు నేర్పింది కోవిడ్ మనకు నేర్పింది ఏం నేర్పింది ప్రపంచంలో ఒక వ్యక్తిని చూసి ఒక వ్యక్తి చూసి భయపడే రోజులు ఉండే వ్యక్తి అబ్బాయి ఇంటికి వస్తే అదే ఫినాలేసి చేసేటువంటి రోజులు చూసినాం మనం అంతకంటే ఘోరం ఏం లేదు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా మీ ఓటువర్క్ హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకోండి అలాగే మంచి నాయకులను ఎన్నుకోండి గట్టిగా అడగచ్చు గట్టిగా పని ఎందుకంటే ఒక మంచి టైలర్ ఒక మంచి డ్రెస్ కుడతాడు ఒక మంచి డాక్టర్ మంచి సర్జరీ చేస్తాడు ఒక మంచి పోలీస్ ఆఫీసర్ లాండ్ కరెక్ట్ కరెక్ట్గా ప్రొటెక్ట్ చేస్తాడు అలాగే ఒక మంచి టీచర్ దేశ భవిష్యత్తు నిర్మించేటప్పుడు ఒక ఎమ్మెల్యే మన యొక్క భవిష్యత్తు మన యొక్క చట్టాలు మన హక్కుల్ని కాపాడేటువంటి వ్యక్తుల్ని ఒక ఎంపీని ఒక ప్రజాప్రతినిధిని ఎన్నుకునేటప్పుడు విఘ్నత పాటించండి దేశాలకు దేశానికి ఇచ్చినటువంటి యొక్క స్ఫూర్తిని ఇచ్చినటువంటి ఎందరో త్యాగమూర్తుల యొక్క ఫలితాన్ని వేస్ట్ కాకుండా డబ్బుకు అధికారానికి ఇంకా దేనికి లొంగకుండా దేశాన్ని సమగ్రతను ఫ్యూచర్లో యూత్ అందరు చదువుకున్న పిల్లలైతరు వీరందరూ మళ్ళా సమాజంలో చరిత్రహీనతగా మనం మిగిలిపోకుండా ఉండడానికి కోసం పక్కా మంచి పర్సన్ని ఎన్నుకొని జీవితంలో వాళ్ళ జీవితాలను బాగు చేసే పని అందరు చేయాలని ఈ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరిని చూస్తే ఒక స్ఫూర్తి రగిలి ఇట్లా మాట్లాడిన తప్ప వేరే ఉద్దేశం కాదు పిల్లలందరూ పాపం ఇబ్బంది పడి ఉండొచ్చు మా సార్ కూడా బోరై ఉండొచ్చు బట్ ఎనీవే మీ అందరి కూడా మళ్ళొకసారి డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు అలాగే వారిచ్చినటువంటి త్యాగ ఫలితమే మనందరం ఇంత స్వేచ్ఛగా ఉంటున్నాం ఇంత మంచి తిరుగుతున్నాం అటువంటిని అవి తయారు చేశారు ఎగ్జిక్యూట్ చేయడానికి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు మనకు కాబట్టి ప్రతి ఒక్కరి రెస్పెక్ట్ చేయండి అవినీతిని రూపుమాపండి నిజంగా నిక్కచ్చిగా ఉంటూ ప్రజల యొక్క ఫ్యూచర్ యొక్క చరిత్రలో నేను నిలచిపోవాలని కోరుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు ముగిస్తున్నాను థాంక్యూ సో మచ్ ఇన్ ది స్కూల్ ప్రామిసెస్ సో ఇన్ 3 డేస్ వి కండక్టెడ్ అండ్ వి హావ్ ఎనీ యాక్టివిటీస్ ఆల్సో సంసర్ పార్టిసిపేటెడ్ సో నౌ వి ఆర్ గోయింగ్ టు అనౌన్సింగ్ their names ప్రశాంత్ గారు అండ్ Mahira for musical chair, Mahira and Srikriti. Congratulations, both of you. And the boys, Lokesh, Congratulations. My title, Layange. Congratulations, all. Thank you, Thank you, sir. Thank you so much for your presence today. Thank you so much, sir. We are uh, the school conducted five IATU.

Boys, in Pages Ramayan, second prize Hanshit. First prize Pages mine second prize Hanshit. Congratulations, all.